బాగుంది కదా టెంపుల్.
మొబైల్ ఉంటే టికెట్ తీసుకోవాలండి.
టెంపుల్ బంగారు బల్లి.
మేమైతే కంచికి వచ్చేసాము. కంచిలో ఫస్ట్ అందరికీ కంచి అనగానే గుర్తుకొచ్చేది గోల్డెన్ లిజర్డ్ టెంపుల్, అదే బంగారు వెండి బల్లి. బల్లి అంటే అందరికీ భయం ఉంటుందండి. బల్లి అంటే భయం లేని వాళ్ళు ఎవరు ఉండరు. నాకైతే చచ్చేంత భయం బల్లి అంటే.
ఇదేం టెంపుల్ చెప్పు?
సో కానీ ఇక్కడ మాత్రం బల్లిని చూడాలనే భలే ఉత్సాహంగా ఉన్నాను నేను.
గోల్డెన్ లిజర్డ్ టెంపుల్, బంగారు బల్లి.
మావాడు అంటున్నాడు, మమ్మీ నేను దూరంగా ఉంటాను, నేను దగ్గరికి రాను, బల్లి నేను పట్టుకోలేను, నాకు భయము అని చెప్పి అంటున్నాడు. ఏం కాదు నేను ఉంటానులే అని చెప్తున్నాను. మనము బంగారు బల్లి వెండి బల్లి దర్శనం చేసుకోకముందే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అండ్ అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి. ఫస్ట్ అవన్నీ దర్శనం చేసుకున్న తర్వాతనే బంగారు వెండి అవి టెంపుల్ లాస్ట్ అన్నమాట. అమ్మవారి టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ బంగారు వెండి బల్లి దర్శనం ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు. సో ఇలా మేము స్టెప్స్ ఎక్కి వెళ్తుంటే చూసేస్తాం ఇప్పుడు బల్లి వస్తుంది అని చెప్పి నేను మా వాడికి చెప్తానే ఉన్నా. మా వారు అంటున్నారు ఇది ఇప్పుడు బల్లి రాదు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది అని మా వారు చెప్పారు. మా వారు ఇంతకుముందు స్కూల్లో ఉన్నప్పుడు ఎక్స్కర్షన్కి వచ్చారంట కంచికి. సో ఆయనకి ఇప్పుడు గుర్తుకొచ్చిందంట. ఆయన ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, నాకు అంతగా గుర్తులేదు, కానీ ఇప్పుడు ఈ స్టెప్స్ ఎక్కుతుంటే గుర్తుకొస్తుంది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది, అది దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ గోల్డెన్ లిజర్డ్ వస్తుంది అని చెప్పి అన్నారు. సో మేమైతే ఫ్రీ దర్శనం కూడా వెళ్ళొచ్చు, కాకపోతే జనాలు ఎక్కువ ఉన్నారని మేము స్పెషల్ ఎంట్రీ టికెట్ తీసుకొని గోల్డెన్ అదే బంగారు వెండి బల్లి దగ్గరికి వెళ్ళాలని, తొందరగా వెళ్ళాలని స్పెషల్ టికెట్ తీసుకున్నాము. చూడండి, అసలు నిజంగా దోషాలు ఉన్నాయో లేవో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి అలా తాకుతుంటే నిజంగా ఏదో వైబ్స్ అయితే పాస్ అయ్యాయి అనిపించింది నాకు. మనం అంతే అండి, చిన్న విషయానికి కూడా నేను చాలా, అంటే నాకు టెంపుల్ విషయం బాగా సెంటిమెంట్, నేను చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతాను ఏదైనా సరే. నాకు అంత ఇష్టం అనమాట టెంపుల్స్. కొన్ని కొన్ని చూడాలి చూడాలి అనుకుంటాం కదా, అందులో ఇలాంటిదన్నమాట. నేను కంచికి ఎప్పుడో రావాలనుకున్నాను, నేను చూడనివి కూడా చూస్తున్నందుకు నాకు అసలు చాలా హ్యాపీగా అనిపించింది.
రండి ఇంకా. బాగుంది కదా టెంపుల్.
మొబైల్ ఉంటే టికెట్ తీసుకోవాలండి.
ఇక్కడ మొబైల్ ఉంటే టికెట్ తీసుకోవాలంట, కానీ మేమైతే తీసుకోలేదు, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు అతను లేడు, అందుకని మేము మొబైల్ టికెట్ తీసుకోలేదు.
అంటే ఆడవాళ్ళు తీసుకోవాలా?
మేము ఎగ్జిట్ అవుతున్నప్పుడు మొబైల్ టికెట్ తీసుకోవాలని చెప్తున్నారంట తమిళ్లో.
తమిళ్ అదే చెప్తున్నా ఇక్కడ. టికెట్కి దానికి
మేము ఇంకా అక్కడ టెంపుల్ దగ్గరనే టిఫిన్ చేసేసి మేము మళ్ళీ బెంగళూరుకి రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అవుతున్న దారిలో వేలూరు టచ్ అవుతుంది. అప్పుడు అక్కడ గోల్డెన్ టెంపుల్ చాలా ఫేమస్ అంట. సో ఇంకా ఇక్కడ నుంచే వెళ్తున్నాం కదా అని గోల్డెన్ టెంపుల్ కూడా చూసేసుకొని స్టార్ట్ అవుదామని మేము ఇప్పుడు గోల్డెన్ టెంపుల్కి వచ్చాము. గోల్డెన్ టెంపుల్ అంటే నిజంగా గోల్డ్తోనే తయారు చేపించారంట అండి. బంగారు స్తంభాలు, బంగారు శిల్పకళలు, గోపుర విమానము, శటగోపము ఇవన్నీ బంగారంతోనే చేపించారంట. అందుకే గోల్డెన్ టెంపుల్ అంటారేమో. నిజంగా చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. మనం దర్శనానికి వెళ్ళే దారిలో మామూలుగా దర్శనానికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. ఆ దారిలో మనకి అంటే మనం నడిచేది ఎంత దూరం అని తెలియకుండా మామూలుగా భగవద్గీత, ఖురాన్, బైబిల్లో ప్రవచనాలు ఉంటాయి కదా, ఆ ప్రవచనాలన్నీ అటు లెఫ్ట్ రైట్ సైడ్లో రాసి ఉంటారనమాట. అవి మనం చదువుకుంటూ వెళ్తే మనం ఎంత దూరం వెళ్తున్నాం అనేది కూడా తెలీదు.
సరే పద. కాళ్ళు కాలట్లేదా?
దర్శనానికి ఈజీగా వెళ్ళిపోవచ్చు అవి చదువుతూ ఉంటే. మామూలుగా ఇక్కడ దర్శనం చేసుకోవాలంటే దర్శనం టికెట్స్ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ దర్శనం కూడా వెళ్ళొచ్చు.
నాకు కాళ్ళు నొప్పిస్తున్నాయి చాలా. డాడీ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు పద.
ఫ్రీ దర్శనం అయితే లేట్ అవుతుందని మేము దర్శనం టికెట్స్ తీసుకున్నాము. మా వాడికి ఇంకా కాళ్ళు నొప్పులు పోలేదు. మళ్ళీ మాకు చెప్తే మేము ఎక్కడ ఎగరనీయమో నడచనీయమో అని మాకు పెయిన్ ఉందని చెప్పట్లేదు. నాకేం లేదు, నేను చాలా ఫ్రీగానే ఉంది, నాకు పెయిన్స్ ఏం లేవు మమ్మీ అని చెప్తున్నాడు.
అక్కడ లోపల వదిలేయచ్చేమో
ఇంకా చెప్పుల కౌంటర్ అయితే ఇక్కడ చెప్పుల కౌంటర్ ఉంది. ముందరేమో లగేజ్ కౌంటరు, మొబైల్స్ పెట్టుకోవడానికి అక్కడ కౌంటర్ ఉంటుంది.
డాడీ చెప్పులు కౌంటర్లో పెట్టేసి వస్తాడు.
ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి చేంజ్ లేదని మాకు చాలా సేపు టైం వేస్ట్ అయింది. వాళ్ళు ఖచ్చితంగా చేంజే ఇవ్వాలని అన్నారు. ఎవరైనా దర్శనానికి నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి వీల్ చైర్స్ ఉంటాయి, వీల్ చైర్లో కూడా వెళ్ళొచ్చు.
డాడీ ఏడమ్మా? టికెట్ తెచ్చకపోయిండా?
ఇంకోటి ఏంటంటే మేము దర్శనం టికెట్స్ ఎందుకు తీసుకుంటున్నామంటే ఇక్కడ వేరే వాళ్ళని అడిగాము, మేము ఫస్ట్ టైం కదా రావడము, ఫ్రీ దర్శనానికి పోతే ఎంత టైం పడుతుందంటే సార్ అది ఏమంటారు టైమింగ్ బట్టి వదులుతారు, ఎంత టైం అవుతుందని చెప్పలేము అన్నారు.
పాట వచ్చినప్పుడు పాడడానికి ఏమైతుంది?
మా వాడు తిరువన్నామలలో లేజర్ లైట్ తీసుకున్నాడు. ఆ లైట్ తీసుకున్నప్పటి నుంచి మాకు లేజర్ షో స్టార్ట్ అయింది. అసలు కార్లో కూర్చున్నా నిల్చున్నా మాకు ఇంకా మామూలుగా లేదు. అంటే లైట్ వేస్తాడు, లేజర్ షో పెడతాడు అనమాట. ప్రతిసారి ఇదే చేస్తుంటాడు. వాడు కార్లో పడుకున్నాడు, పడుకున్నా కానీ పాపం అది వదిలిపెట్టకుండా అట్లే పట్టుకున్నాడు.
ఏంటిది అంటే టికెట్ లేకుండా పోనీయరా?
టికెట్ జనరల్ అయితే వెయిటింగ్ ఉంటుంది.
ఇదైతే ఫాస్ట్గానా? ఇది ఎంత టైం పడుతుంది అడగద్దా? ఎంత టైం పడుతుంది అడిగినావా అంటున్నా.
35 నిమిషం, 30, 35 నిమిషం, 40,
అంటే 1 hour 45 minutes.
అందరూ ఇట్లే పోతా ఉన్నారు కదా జనాలు.
మా వాడికి ఆ శ్లోకం వచ్చాను, ఆ శ్లోకం పాడుతానే ఉన్నాడు. లోపల అమ్మవారు ఇలా ఉంటారు, ఎందుకంటే లోపలికి ఫోన్స్ అలో లేదు. మేము 250 దర్శనానికి వెళ్ళాము. ఏ దర్శనానికి వెళ్ళినా నడవడం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని 100, ఒకవేళ టైం సేవ్ చేసుకోవాలనుకుంటే 100 రూపీస్ దర్శనం తీసుకోండి, 250 అయితే వేస్ట్. ఎందుకంటే అక్కడ మామూలుగా ఏదో స్పెషల్ శ్లోకాలు పూజ చేస్తారని చెప్పారు, కాకపోతే అక్కడ ఏం లేదు. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి ముందు ఒక 5 మినిట్స్ కూర్చోబెట్టి హారతి ఇచ్చి పంపించారు. ఇలా టైం సేవ్ కావాలంటే 100 రూపీస్ దర్శనానికి వెళ్ళండి, లేదు అంటే ఫ్రీ దర్శనంలో వెళ్ళొచ్చు. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ నచ్చేది ఏంటంటే ఫుడ్ అండి. ఫుడ్ చాలా బాగుంటుంది. నేను 2 రోజుల నుంచి సరిగ్గా అంటే అంత టేస్టీగా తినలేకపోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కడుపు నిండా తిన్నాను ఆఫ్టర్నూన్ లంచ్. మాకు ఒక 250 దర్శనానికి వెళ్ళినందుకు మాకు ఇలాంటి బ్యాగ్ ఒకటి ఇచ్చారు. అందులో అమ్మవారి ఫోటో ఒకటి, ప్రసాదము, ఇలాంటి పౌచ్లో కుంకుమ, ఇంకోటి రెడ్ కలర్ థ్రెడ్ ఇచ్చారు. మేము 2 టికెట్స్ తీసుకున్నాం కాబట్టి మాకు 2 బ్యాగ్స్ ఇచ్చారు. ఇంకా ఇది గోల్డెన్ టెంపుల్. మళ్ళీ మేము ఇంకా గోల్డెన్ టెంపుల్ నుంచి రిటర్న్ బెంగళూరుకి వస్తున్నాం. కాఫీ తాగుదామని ఓ హోటల్ కోసం వెతుకుతున్నాము. అంతలోపే ఒక హోటల్ వచ్చింది. ఆ హోటల్లో ఇలా గ్లాస్లో స్పూన్స్ వేసి ఇచ్చారు. ఇంకా డిన్నర్ కూడా ఇక్కడే తినేసి స్టార్ట్ అవుదామని చెప్పంటే
ఒకటి చెప్తా, కర్రీ సరిపోతుంది.
ఏంటిది?
రోటీ ఒక పీస్ తిను ఎట్లాగా.
బాగుందమ్మా.
చూడండి, ఫుడ్ తినమని నన్ను కూడా అడుగుతున్నారు, నువ్వు కూడా తినేసి మళ్ళీ నైట్ ఆకలేస్తుంది అని చెప్పేసి.
ఏంటది? రోటీ విత్
ఇంకా సరే అని నేను కూడా ఒక రోటీ తిన్నాను.
మష్రూమ్ కర్రీ. మష్రూమ్ లాగా లేదు ఇది, పన్నీర్ లాగా.
మా వాడు చూడండి ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తోటి వెయిట్ చేస్తున్నాడు, వాడి ఫేవరెట్ దానికోసం వెయిట్ చేస్తున్నాడు. అది ఐస్ క్రీమ్, డిన్నర్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ కావాలన్నాడు. అలాగే నేను కూడా కాఫీ ఆర్డర్ చేసుకుంటే వాడేందో పెద్ద లోటాకి ఇచ్చాడు, చిన్న గ్లాస్లో వేయకుండా అంతంత ఇచ్చాడు కాఫీ. సో నేను కూడా కాఫీ తాగి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ బెంగళూరుకి స్టార్ట్ అయిపోయాము.